మరి పరీక్షకు ముందు ఎలా ప్రిపేర్ కావాలి, పరీక్ష రాస్తున్నప్పుడు ఎలా ఎలిమినేషన్ టెక్నిక్లో క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలో చాలా డీటెయిల్గా సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. టెట్ డీఎస్సీ పరీక్షకు దాదాపుగా రెండు తెలుగు రాష్ట్రాలలో ఒక ఎనిమిది లక్షల మంది అభ్యర్థులు ప్రిపేర్ అవుతున్నారు. పోస్టులు తక్కువగా ఉన్నాయి, మరి కాంపిటీషన్ ఎక్కువగా ఉంది. ఈ కాంపిటీషన్లో అంతిమంగా మనం విజేతగా నిలబడాలంటే మీకు కావాల్సిన ఇంటెలిజెన్స్ ఎమోషనల్ ఇంటెలిజెన్స్. మీకు తెలుసు, ఒక ప్రఖ్యాత గ్రంథం రాయడం జరిగింది Daniel Goleman, Emotional Intelligence Why It Can Matter More Than I Q. Daniel Goleman రాసిన ఈ యొక్క గ్రంథంలో Emotional Intelligence Why It Can Matter More Than I Q అనే గ్రంథంలో వ్యక్తులు సాధించే విజయంలో వారి సాధారణ ప్రజ్ఞ ఐక్యూ ఇరవై శాతం దోహదం చేస్తే వారి ఉద్వేగ ప్రజ్ఞ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఎనభై శాతం దోహదం చేస్తుందంటారు Daniel Goleman. So dear students, ఇప్పటి నుంచి పరీక్ష రాసేంత వరకు positive emotions, happiness, self confidence, self motivation, అదేవిధంగా స్ట్రెస్ లేకుండా ఎగ్జామ్ ప్రిపేర్ కాండి.